ప్రకాష్ దర్శన్కి శరణ్యకి విడాకులు ఇప్పించమని ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. అప్పుడు లహరి జీవితం నాశనమయ్యే ప్రూఫ్ని బయట పెట్టకుండా ఉంటానని ఆనంద భైరవిని బ్లాక్మెయిల్ చేయడంతో ఆనంద భైరవి ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తుంది. దాంతో ఇంట్లో అందరూ కూడా ఏమైంది ఆనంద అని అడుగుతూ ఉంటారు. దాంతో ఆనంద బాధగా లహరి వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతూ ఉంటే నువ్వేంటి ఆనంద లహరి వైపు చూస్తున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆనంద జరిగింది మొత్తం కూడా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. దాంతో ఇల్లు వాళ్ళందరూ ఈ విషయాన్ని విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అసలు దర్శన్ శరణ్యల విడాకులకి లహరికి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటారు. లీలావతి అంటూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదక్క అని ఆనంద భైరవి బాధపడుతూ ఉంటుంది. మరిప్పుడు ఏం నిర్ణయం తీసుకున్నావు ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద లహరిని పోలీసుల ముందుకి తీసుకువెళ్దాం అనుకుంటున్నానండి అని చెప్తూ ఉంటే అప్పుడు లీలావతి ఏంటి ఆనంద నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తావా అని అంటూ ఉంటుంది. మరి ఏం చేయగలనక్క, శరణ్యని దర్శన్ని నా చేతులతో నేను ఎలా విడదీయగలను అని అంటూ ఉంటుంది. నువ్వు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. అవును ఆనంద, దర్శన్ శరణ్యకి విడాకులు ఇప్పించడమే ఈ సమస్యకు పరిష్కారం అని రాజేశ్వరరావు కూడా చెప్తూ ఉంటాడు. ఇక పైనుండి ఇదంతా చూస్తున్న అనన్య ఎంతగానో సంతోష. ఇక శరణ్య ఆనందకి ఎంతో సంతోషంగా ఈ విషయం చెప్దామనేసి ఆనంద వాళ్ళ ఇంటికి వస్తుంది. అత్తయ్య గారు అంటూ సంతోషంగా శరణ్య లోపలికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మీతో మాట్లాడి వెళ్దామని వచ్చాను అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద ఇలా రామ్మ శరణ్య నీతో మాట్లాడాలి అని శరణ్యని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. మరి శరణ్యకి విడాకుల విషయం చెప్తుందా ఆనంద? దీని వెనకాల ఉన్న అనన్యని ఇంట్లో నుండి వెళ్ళగొడుతుందా? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.